METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో తొమ్మిదవ వార్డు పరిధిలో అంగన్వాడీకి వెళ్లే దారిలో నడవడానికి కూడా దారి లేక రోడ్డు మీదకు మురుగునీరు రావడం వలన నడవడానికి వీలు లేకుండా రోడ్డు మీద నిర్మించిన నాలిపట్టి మీద సర్కస్ చేసినట్లుగా నడిచి వెళ్లాల్సి వస్తుందని ముసలివారు పడిపోయి దెబ్బలు తగిలించుకుంటున్నారు. ఇట్టి సమస్యని ఈ రోజు కమిషనర్ను చూడడం చూపించడానికి వచ్చిన సందర్భంలో ఈ సమస్యని ఆలస్యం చేయకుండా వెంటనే పరిష్కరించాలని, మున్సిపాలిటీ పన్ను వసూలు యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి రోడ్డు, మురికి కాలువలు, నల్లా నీరు అందించడమే. ఈ మూడు మాకే లేనందున ఈ యొక్క సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యేంత వరకు దీనికి సంబంధించిన కుటుంబాలకి ఇలా ఇంటి పన్ను నుండి మినహాయింపు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు అయ్యల్లా విజయ్, అడ్లూరి సతీష్, ఇమ్మయ్య, కాంతయ్య, మడిపల్లె స్వామి, ఐలా రాజలింగు, అడపా శ్రీను పాల్గొన్నారు.
వెనక కమ్యూనిటీ హాలు.
మనం ఇంతకుముందు డిస్కస్ చేసినప్పుడు అయిన వాళ్ళు చేస్తా అన్నారు మనం క్లోజ్
యాక్చువల్లీ అలానే ఈడికెళ్ళి ఎత్తి చేసి సార్ మధ్యలో మధ్యలో.
ఇదే సార్ ప్రాబ్లం. అట్లా దీన్ని ఏం చేసుడు, ఎట్లా, దీని సంగతి ఏంది?
సార్ అక్కడ అంగన్వాడి ఉంది, ఒకసారి అక్కడ నుంచి చూసుకుంటే అయిపోతుంది. సార్ రండి రండి, మనం చూస్తే కొంచెం పిల్లలు ఎంతమంది ఉన్నారనేది కూడా తెలుస్తుంది కదా మేడం. అంగన్వాడీ మేడం.
తెలుసు తెలుసు.